నేను చాట్
మెసేజ్ పెట్టిన నెక్స్ట్ సెకండ్ రిప్లై వస్తూనే ఉంది,
లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా నువ్వు లకలక లుకలుకలైతావు.
ఇట్లా వస్తూనే ఉంది. అన్ని కథ కడుకుంటా, అన్ని అన్ని కథ కడుకుంటా రెండు రోజుల నుంచి అందుకే నా ఫోన్ ఇస్తలేవా?
సారీ సారీ.
కొట్టకడ శుద్ధ పూస చేసి
మధురమావద్దు ముదుకు మత ప్రేమలు అది
అని శుద్ధ ఏడిపోతున్నా నువ్వు. వాళ్ళకు కూడా తెలియాలి నీ నిజాలు.
అబ్బా నువ్వు
ఏంది ఇప్పుడు
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో.
ఎవ్వరితో చాటింగ్ ఏ నాకు అవసరం లేదు.
స్టార్టింగ్ లే మరి చేసిందా నువ్వు కదా సంపత్ గారు పట్టుకుంటే ఇట్లనే పట్టుకుంటే ఏంది ఇప్పుడు
నువ్వు కాలర్ వదులు ఫస్ట్, కాలర్ కాలర్ వదిలి మాట్లాడు. ఏయ్ కాలర్ వదిలే.
చెప్పు ఏంది? వదల ఎందుకు వదలాలి?
నేను నేను చేయలేకన్నా, నాకు తెలియదు కన్నా. అరే అమ్మా, ఆ ఇన్స్టాగ్రామ్ వాడు చేసిండేమో నాకేం తెలుసు.
ఎవరు చేసారు ఎవరు చేసారు? నీ అకౌంట్ ఇంకెవరు చేస్తారు? పెద్ద చేసినా
ఉత్తదైపాయే ఆన్లైన్ అంతా ఆగమైపాయే.
సారీ
సారీ అంటే అయిపోతుంది. ఇంకెన్ని చేస్తున్నావు బయట పోయి బయట పోయి ఇంకెన్ని ఇంకెన్ని చేస్తున్నావు ఎన్ని చేస్తున్నావు?
సారీ సారీ చెప్పినా ఏం చేయలేదు, ఒకటి చేసిన.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన YouTube channel Kavya smiley. Guys, నేనైతే నా ఇన్స్టాలో వేరే అకౌంట్ క్రియేట్ చేసి సంపత్ తోటి అయితే టూ డేస్ నుంచి చాట్ చేస్తున్నా. సంపత్ కూడా రిప్లై ఇస్తున్నాడు, చాట్ చేస్తున్నాడు,
ఏం మాట్లాడుతున్నావురా?
ఫోన్ చూడనిస్తలేడు, ఏడా చాటింగ్ బయట పడుతుంది అనేసి. ఎలా డ్యూటీ లేదు అయినా ఫాస్ట్ ఫాస్ట్ హడావిడి చేసుకుంటా నేను డ్యూటీకి పోవాలని స్నానం చేయడానికైతే వేయండు.
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం.
నేనే మెసేజ్ చేస్తున్నాను, సంపత్కి తెలియదు. సంపత్ అయితే స్నానం చేసి హడావిడి నేను డ్యూటీకి పోవాలని చెప్పి నేను మెసేజ్లో పొద్దున్నే మెసేజ్ చేసి ఏ లేట్ అయినా బయటికి పోదాం వస్తావా అని మెసేజ్ చేసిన, వస్తా అని చెప్పిండు. స్నానానికి అయితే పోయిండు. సంపత్కి తెలియకుండా ఇప్పుడు కెమెరా సెట్ చేస్తాం చూడండి. సంపత్ సంగతి పుల్లు పుల్లు చెప్పుదాం ఇవాళ, పుల్లు పుల్లు కొడదాం సంపత్ని ఇవాళ. మస్తు ఓవర్ చేస్తున్నాడు, చాటింగ్ చేస్తా ఉంటుంటే రిప్లై ఇస్తున్నాడు, మళ్ళీ తన ఫోన్ చూడనిస్తలేడు నన్ను, ఇక ఏడ బయట పడుతుంది అనేసి సంపత్ సంగతి చెప్పుదాం. మస్తు ఓవర్ చేస్తున్నాడు చాటింగ్ కూడా. కెమెరాని అయితే సెట్ చేస్తా, స్నానానికి వేండి వస్తాడు. ఇక్కడ డోర్ సైడ్కి అయితే కెమెరా సెట్ చేసినప్పుడు అయితే సంపత్ వస్తున్నాడు చూడండి.
అన్నయ్య ఓయ్, నా డ్రెస్సులే, dress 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 fast late అవుతుంది.
ఏడికి పోతున్నావు అబ్బా?
ఇంత చలి పెడుతుంది.
మరి అంత అవసరమా నీకు? డ్యూటీ లేదని చెప్పినాక చల్లటి నీళ్ళతో స్నానం చేసి వస్తున్నావు, ఏడిపోతున్నావు నువ్వు?
ఏం లేదని ఆ పాయింట్
ఏడికి లేదంటావు చల్లటి నీళ్ళతోటి. ఇప్పుడు గంతగానం చలి పెడుతుంది, చల్లటి నీళ్ళతో స్నానం ఎందుకు చేసి వచ్చినావు? నీళ్ళు పెట్టుకొని కూడా టైం లేదా?
లేట్ అవుతుంది కన్నా, పని ఉంది.
అదే ఏడిపోతున్నావే
వస్తాను వస్తాను.
మళ్ళీ ఇప్పుడు అంత తొందరగా స్నానం చేసి ఏడిపోతున్నావు ఎప్పుడు నువ్వు? తొందర తొందరగా రెడీ అవుతున్నావు.
ఎందుకు కొడుతున్నావు? గీడికే వేస్తాను చెప్పినా కదా.
గీడికేడికి గీడికి ఆడికి పేరు లేదా గీడికి?
కొత్త షర్ట్ వైట్ షర్ట్ కన్నా ఎందుకు ఊరిస్తున్నావు ఇట్లా?
ఎందుకు ఏడిపోతున్నావే?
లేట్ అవుతుందని చెప్తే అర్థమైతే లేదా నీకు?
ఏడిపోతున్నావు అబ్బా? నీకు డ్యూటీ లేదా? పొద్దున్నే కదా ఫోన్ చేసింది వాళ్ళు.
అవును,
ఏడిపోతున్నావు ఎప్పుడు నువ్వు ఇంత పొద్దున? చల్లటి నీళ్ళతో స్నానం చేసినావు, ఏడిపోతున్నావు నువ్వు ఇంత పొద్దున?
షర్ట్ వేసుకుంటే మా చలి పెడుతుంది.
చల్లటి నీళ్ళతో స్నానం ఎందుకు చేసినావు? నీళ్ళు పెట్టుకొని కూడా టైం లేదా? ఎవరు రమ్మన్నారు నేను ఇంత పొద్దున? ఎవరు రమ్మన్నది?
రోజు ఎందుకు రమ్మంటే పిచ్చిలేసిందా?
మరి ఏడిపోతున్నావు ఎప్పుడు నువ్వు ఇంత పొద్దున రెడీ అవుతున్నావు?
ఏ దోస్తులు వచ్చారు, బయటకు పోతున్నాము, ఎందుకు ఊరిస్తున్నావు అట్లా?
ఏ దోస్తుగాళ్ళతోటి
దోస్తులతో ఉండరా దోస్తులు ఎవరుగా నాకు?
నువ్వు అన్ని షోలు చేయకు. నేను స్వీటీ రమ్మన్నది కదా సినిమా కదా, మరి
ప్యాంట్ వేసుకొని ఏ స్వీట్
స్వీటీ తోటి పోతున్నావు కదా, నువ్వు స్వీటీ తోటి పోతున్నావు కదా.
స్వీట్ అవుతే
షోలు చేయకు. నేను వేరే అకౌంట్ క్రియేట్ చేసుకొని స్టార్ట్ చేసింది నేనే.
వద్దు ముదుకు మత ప్రేమలు అది పాయసమల్లే.
పొద్దు పొద్దున్నే బయటికి పోదామని చెప్పింది నేనే.
ఆన్లైన్ ప్రేమలో పడద్దు, ఆగమాగం కావద్దు.
పడుకుంటా నేను చేసిన మెసేజ్ అన్నిటికీ రిప్లై రిప్లై
కన్యా ఇంత ఇంత నమ్మక ద్రోహమా?
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళ నమ్మద్దు.
రిప్లైస్ ఇచ్చుకుంటా సినిమా పోదాం అనగానే నీకు పొద్దు పొద్దున్నే రమ్మ.
నేను చాట్ చేయలే, నాకు తెలియదు
ఇప్పుడు నా నా ఇన్స్టా ఓపెన్ చేసి చూపియాల నీకు? చాటింగ్ నా దాంట్లోనే అయితే ఉంటుంది కదా, నీ దాంట్లో డిలీట్ చేసుకున్నా ఉంటుందా ఉండదా? నేనే క్రియేట్ చేసి క్రియేట్ చేసి చేస్తే రిప్లై అయ్యో. అందుకనే నీ ఫోన్ దాచిపెట్టుకు దాచిపెట్టుకుంటూ తిరుగుతున్నావు.
కన్యా.
అంటే నాకు నాకు తెలియకుండా ఇంకెంతమందితో చేస్తున్నావు ఇట్లా?
మూసుకొని కూసోకుండా గేలం వేసావు పబ్బు కాడ. సొర్ర చేప.
అమ్మని అమ్మ, ఇంత పెద్ద ప్లాన్ రా కన్యా.
నీకు సారీ ఏందబ్బా?
సారీ కన్యా,
ఇంకా మా దోస్తు వాళ్ళు వచ్చి ఏ దోస్తు వాళ్ళతో పోతున్నావు నువ్వు?
బయటికి పోదాం అనుకుంటున్నాం కన్యా అలా మేము.
బాయ్
నాకు తెలియదు కన్యా.
బయటికి ఆగు.
కన్నయ్య టవల్ టవల్ కన్నయ్య ఫోన్ ఎందుకు పెట్టినావు కన్నయ్య నువ్వు?
నీ సంగతి చెప్పడం అంటే అందరికి చూపించడానికి నీ నిజస్వరూపం ఏందో బయట. మరి నువ్వు ఎవరు కాకు నాకు వీడు సెట్ చేస్తాను.
వద్దు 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 తీసేసి కన్నయ్య, నేను ఉట్టిగా చేసిన కన్నయ్య.
ఏయ్
కెమెరా వద్దు కన్నయ్య, చెప్పేది నేను కన్నయ్య.
నువ్వు లే, ఫోన్ కింద పడుతుంది కావాల్సిందే.
సారీ కన్నయ్య, నేను కావాల్సిన చార్జ్ చేయలే కన్నయ్య.
అందరికి తెలియాలి నిజ నిజస్వరూపం ఏందో అందరికి తెలియాలి.
అబ్బా కెమెరా ఎందుకు పెడుతున్నావు కన్నయ్య నువ్వు?
ఇప్పుడు
వద్దు కన్నయ్య, సారీ కన్నయ్య, నేను కావాలి నేను చెయ్యలే కన్నయ్య.
కాదు చేసేటి అన్ని శుద్ధపూస పనులు. మరి నువ్వే నువ్వే ఎంత పొద్దున రెడీ ఎందుకైతున్నావు? నేను చేసిన దాన్ని కెమెరా కెమెరా ముందే కెమెరా ముందే కెమెరా ముందే చెప్పు.
అదో అటు కెమెరా వద్దు, అటు నీకు చెప్తా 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 ఒర్రే ఒర్రకు చెప్తా కన్నయ్య, నేను చార్జ్
మెసేజ్ పెట్టిన నెక్స్ట్ సెకండ్ రిప్లై వస్తూనే ఉంది,
నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
రిప్లై వస్తూనే ఉంది. ఇన్ని కథలు పడకుండా అన్ని ఇన్ని కథలు పడకుండా
సారీ కన్నయ్య, సారీ కన్నయ్య, కొట్ట కన్నయ్య.
నేను క్రియేట్ చేస్తేనే ఎవరని తెలియదు ఎమ్మటెమ్మట మెసేజ్ చేస్తున్నావు, రిప్లై ఇస్తున్నావు. ఇంకా నా తెలియకుండా ఇంకెన్ని కథలు పడుతున్నావు, ఇంకెన్ని ఇంకెన్ని కథలు పడుతున్నావు బయట.
కొందరాడాళ్ళు కచ్చి మనుషులు.
ఏడిపోతున్నావు ఏడిపోతున్నావు
గీగిరా
కాదబ్బా తెలియని వాళ్ళు. అందుకే నేను అందుకే నేను రెండు రోజుల నుంచి ఫోన్ ఇస్తలేవా?
అమ్మా, అంత గట్టి కొట్టకి మండుతుంది నీ అమ్మ.
రెండు రోజుల నుంచి అందుకే నేను ఫోన్ ఇస్తలేవా? కొట్టకడ శుద్ధ పూస చేసాడు అని శుద్ధ ఏడి ఏడిపోతున్నావు నువ్వు. వాళ్ళకు కూడా తెలియాలి నీ నిజ.
అబ్బా నువ్వు
ఏంది
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు.
మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయ్యి నేను నేను చాట్ చేసినా కానీ
ఎందుకు మరి ఎందుకు చేసిన అవసరమా నీకు?
మరి నేను చేసిన ఇది ఎవరో ఎవరు చేసిరా అని ఊకొని సార్ మెసేజ్ పెట్టిన నెక్స్ట్ సెకండ్ హాయ్ అని పెడితే వెంబటే హాయ్ హాయ్ హాయ్.
కొట్ట ఈ అమ్మా,
ఏంది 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 ఏంది
ఏ గల్ల చిన్ని
చింపుతా మొత్తం చింపుతా. ఏంది నువ్వు చేసేది మంచి పనులు అని ఇంకా చినిగిపోతుంది అంటే చినిగిపోతుంది. అన్ని కథలు పాడుకుంటా దా దాచుకుంటున్నావు. ఇట్రా ఇట్రా దాచుకుంటున్నాడు. ఇంకా చేసేది ఏం దాచుకున్నావు?
అమ్మా నువ్వు కెమెరా పెట్టినప్పుడు అవసరమా కెమెరా పెట్టడమా?
ఎందుకు దాచుకుంటున్నావు? ఇప్పుడు వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియాలని పెట్టా.
కానీ నేను నేను కాదు కానీ నేను చార్జ్ చేస్తుంది నేను కాదు.
మరి ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు అంటున్నా.
షర్టు ఇరిగిపోతా అని చెప్పినా కానీ అదే నా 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 ఇన్స్టా మా ఫ్రెండ్ కూడా వాడతాడు.
ఎవరు చేసిర్రు? నేను ఇష్ట ఎందుకు కడతాను? నువ్వు స్టోరీలు పెట్టుకున్నాయి నీయి కావా నీయి కావా?
నాయే కానీ వాడు
నేను మెసేజ్ చేసినా కానీ ఫోన్ కూడా ఇస్తలేడు, దాచిపెట్టుకుంటున్నా. ఆడ చూస్తే గుంజుకుంటున్నా చేతులకు రాగానే ఎందుకు చూస్తుందని భయం.
కాదు
మెల్ల ఇవాళ బయటకు పోదాం మనగానే డ్యూటీ లేకపోయినా చల్లటి నీళ్ళతో స్నానం. ఇప్పుడు నేను చెప్పపోతే నేను చెప్పపోతే పోదు అట్లనే.
కానీ కొట్టకే
ఏడికన్నా ఏడిపోదు ఏడిపోదు చెప్పు ఏడిపోదు.
ఏడికి ఏడికి కానీ పాయింట్ వేసుకోలే షర్ట్ ఎందుకు ఎట్లా చేస్తున్నావు?
ఇప్పుడు నేను చెప్పపోతే నువ్వు పాయింట్ వేసుకుని సప్ సప్ సప్పుడైక పోదువు పోదువు.
ఏడికి పోతా?
అమ్మా తోడే
ఇంకా దోస్తుగా నన్ను కలవడానికి పోతున్నా అని చెప్పి రెడీ అవుతున్నాడు కదా. కదా కదా కదా.
కన్నయ్య సారీ కానీ నేను కాదు కన్నయ్య.
ఇంకెన్ని వేషాలు వేస్తున్నావు, ఇంకెన్ని వేషాలు వేస్తున్నావు బయట?
నువ్వు కెమెరా కెమెరా ఎందుకు పెట్టినావు? కెమెరా ఎందుకు పెట్టినావు?
తెలియాలి తెలియాలి. కొంచెం కూడా సిగ్గుశరం లేదు నీకైతే. ఇంకా నేను చార్జ్ చేస్తేనే నాతో చార్జ్ చేసినావా?
కన్నయ్య కెమెరా కెమెరా వద్దు, కెమెరా వద్దు, రా మాట్లాడుకుందాం.
ఇంకా నాకు తెలియకుండా ఇంకా నాకు తెలియకుండా ఎంతమందితో చార్జ్ చేస్తున్నావు, ఎంతమందితో చేస్తున్నావా?
కన్నయ్య ఎందుకు కొడుతున్నావు? సారీ సారీ అని చెప్పిన, సారీ అని చెప్పిన, సారీ
నా ఏళ్ళు ఏళ్ళు ఏంది సార్ అబ్బా, ఏంది సార్? ఇంకెంతమందితో చేస్తున్నావు నువ్వు?
కన్నయ్య నేను మాట్లాడలే కన్నయ్య.
మాట్లాడలే, చార్జ్ చేయలే. అదే నువ్వు డిలీట్ చేసుకున్నా, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, బయట పెట్టాలి ఇప్పుడు ఫోన్ తీసుకొచ్చి.
చూపి
నీ ఫోన్లో డిలీట్ చేసుకుంటే నా ఫోన్లో ఉండే నేను అకౌంట్
ఇంత అంటే నా మీద ఇన్ని డౌట్లు ఇన్ని.
ఎన్ని నాకు డౌట్ ఇప్పుడు బయట అట్లనే జరుగుతుంది కాబట్టి నేను ఒకసారి టెస్ట్ చేద్దామని చేస్తాను. నువ్వు చేసే పనులు కూడా అందరి దగ్గర నువ్వు కూడా చేస్తున్నావు అని ఇవాళ ప్రూఫ్ అయింది.
కన్యా నేను ఎవ్వరితో చాటింగ్ నాకు అవసరం లేదు.
చాటింగ్ లే మరి చేసిందే నువ్వు కదా సంపత్ గారు.
నువ్వు కాలర్ వదులు ఫస్ట్, కాలర్
పట్టుకుంటే ఇట్లనే పట్టుకుంటే ఏంది ఇప్పుడు?
కాలర్ వదిలి మాట్లాడు.
చెప్పు ఏంది?
కాలర్ వదిలే
వదలా నేను. ఎందుకు వదలాలి?
కన్యా నేను చేయలే కన్నా, నాకు తెలియదు కన్నా. అయ్ అమ్మా ఆ ఇన్స్టాగ్రామ్ వాడు చేసిండేమో నాకేం తెలుసు.
ఎవరు చేసారు ఎవరు చేసారు? నీ అకౌంట్ ఇంకెవరు చేస్తారు? పెద్ద చేస్తున్నా అంటే ఆడెందుకు చెప్తాడు, ఆడెందుకు చేస్తాడు?
బాయ్ కొట్టులేంద్రా నాయనా.
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళ
కన్నయ్య కొట్టకు, నా తెలియదు కన్నయ్య,
ఇట్లా తప్పించుకోవడానికి తప్పించుకోవడానికి కొట్టకు.
ప్లీజ్ సారీ
సారీ అంటే అయిపోతుంది. ఇంకెన్ని చేస్తున్నావు బయట పోయి, బయట పోయి ఇంకెన్ని ఇంకెన్ని చేస్తున్నావు, ఎన్ని చేస్తున్నావు?
సారీ సారీ చెప్పినా ఏం చేయలేదు, ఒకటి చేసిన.
పిల్లన్నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
ఇది ఒకటే చేసిండు అంటే ఇది ఒకటే ఇంకా సిగ్గు లేకుండా ఇది ఒక ఇది ఒకటే చేసా అంట.
అమ్మా
చేసాడు ఎన్ని శుద్ధ పూసేసాలు అన్నట్టు.
గాయస్ ఇదైతే మీ పైన
ఇంకా నేను మా దోస్తుగాలని కలవడానికి పోతున్నా.
ఇదైతే మీ పైన ఫ్రాంక్ గాయస్. నేను ఎవరితో చాట్ చేయలేదు, ఈమె ఎవరితో చాట్ చేయలేదు. రియల్గా బయట వైఫ్ అండ్ husband మధ్యలో ఎట్లయితుందో చెప్తున్నాము గాయస్, జాగ్రత్తగా ఉండుర్రి. మీ భార్యలే మీ లవర్సే వేరే అకౌంట్లతో మీతో చాట్ చేస్తారు, మిమ్మల్ని పట్టుకుంటారు.
మన మగవాళ్ళు త్యాగమూర్తులు.
సేమ్ ఎట్లా చేసిరో అట్లా చేసినాము కదగానే. సరేనా గాయస్, జాగ్రత్తగా ఉండుర్రి. మీ వైఫ్లతోని సేమ్ ఇట్లనే చాట్ చేస్తారు.
ఇట్లా నా లెక్క డౌట్ ఉన్న వాళ్ళు కూడా అట్లనే వేరే అకౌంట్ క్రియేట్ చేసుకొని మరి husbands మన రిలేషన్ వాళ్ళది నిజ స్వరూపం మీద బయట పెట్టడానికి ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి.
ఏ చూసిరా గాయస్,
ఏం కాదు వాళ్ళతో చాట్ చేయడానికి.
ఏ అంత అంత ఇట్లా వేయొద్దు గాయస్. అందుకే అమ్మాయిలు అమ్మాయిలు చాలా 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 మైండ్తో ఆలోచిస్తారు.
ఇట్లనే వేయాలి, నా లెక్కనే వేయాలి.
వేరే అకౌంట్లు చా వేరే అకౌంట్లు క్రియేట్ చేసుకొని చాట్ చేస్తారు. జాగ్రత్తగా ఉండరు బాయ్స్.
మరి బాయ్స్ కాదు, బాయ్స్ కాదు. మరి ఎందుకు చాట్ చేయాలి? ఒక జ- ఒక ఆమె ఉంది కదా మీ లైఫ్లో.
సరే సరే కానీ గాయస్, ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్, బాయ్.